హాయ్ అండి, welcome to Vijayas Dasari. Chennai స్టైల్లో తయారు చేసే ఈ సాంబార్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాం. ఈ సాంబార్కి నేను ఒక 250 గ్రామ్స్ కందిపప్పు తీసుకొని కంప్లీట్గా కడుక్కొని కుక్కర్లో వాటర్ పోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక ములక్కాయ, ఒక క్యారెట్, ఒక హాఫ్ పీస్ సొరకాయ తీసుకోండి, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 2 టమాటోలు, ఒక 5 వంకాయలు, ఒక 5 బెండకాయలు. ఈలోపు చింతపండు ఒక 2 నిమ్మకాయల సైజ్ అంతా నేను చింతపండు నానబెట్టుకున్నాను. దాంట్లోంచి గుజ్జు తీసుకొని వాటర్ పోసుకోవాలి. కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మంచిదండి. ఫాస్ట్గా కుక్ అవుతుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. కుక్కర్ స్టవ్ పైన పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఈలోపు చింతపండు వాటర్లో ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా దాంట్లో వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, 2 స్పూన్ల సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, నేను ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఆ చారులో వేసి మరగబెడుతున్నాను. కానీ వంకాయ ముక్కలు మాత్రం వేసుకోలేదు. ఎందుకంటే అవి ముందే కట్ చేసేస్తే వగరొచ్చేస్తాయి. స్టవ్ పైన డైరెక్ట్గా చారులో వేసేస్తే ఇంకా వగరు రాకుండా దాంట్లో కుక్ అయిపోతాయి, బాగుంటుంది. ఈ చారు మరిగేలోపు కుక్కర్లో నుంచి మనం మూత తీసుకొని పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని కంప్లీట్గా కుక్ అయిన తర్వాత గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఒకసారి బాగా మెదిపేసుకోవాలి. ఈ పప్పును మొత్తం ఆ చారులో మిక్స్ చేసేసుకోవాలి బాగా కంప్లీట్గా. ఇక్కడ నేను ఒక సుమారు 250 గ్రామ్స్ కందిపప్పుకి నాకు ఒక 2 లీటర్స్ దాకా వాటర్ పట్టినాయి అండి సాంబార్కి. మీరు మీ టేస్ట్ని బట్టి చిక్కదనం పలచగా అనేది చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. అసలు సిసలైన మెయిన్ థింగ్ అండి సాంబార్ పౌడర్, చెన్నై సాంబార్ పౌడర్ నేనే తయారు చేశాను. మనకి ఈ లింక్ కావాలంటే మన వీడియోలో ఉంది, చూడండి. దీంట్లో నేను జస్ట్ 2 స్పూన్సే వేసానండి. దానికి అసలు బాగా గుమగుమలాడే స్మెల్ అదిరిపోయింది. అసలు 4 ఇళ్ళు అవతల వచ్చేసింది, అంత స్మెల్ వచ్చింది. అసలు చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకొక మెయిన్ థింగ్ అండి, ఇంకొక 2 మినిట్స్లో అయిపోతుంది అనగా లాస్ట్లో ఒక 2 స్పూన్ల బెల్లం వేసుకొని ఇంకొంచెం మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ థింగ్ తాలింపు ఒక్కటి వేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. దీనికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి తాలింపు కోసం. 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ తాలింపు గింజలు, 3 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సాంబార్ గిన్నెలో ఈ తాలింపు మొత్తం వేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఫ్లేవర్ మొత్తం ఆ సాంబార్కి పడుతుంది. సాంబార్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూడండి ఇప్పుడు బాగా చిక్కగా ఎలాగా తయారైందో చెన్నై సాంబారు. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ సాంబార్తో వేడి వేడి అన్నంలో ఆ సాంబార్ వేసుకొని తింటే, అప్పడాలు నంచుకొని తింటే ఇంకా చాలండి. ఒక డైలాగ్ అయితే వస్తుంది, సాంబార్ సాంబార్దా, ఇంకంతే, ఇంకా మాటలు లేవు. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Yours Vijayas Dasari.